మిథున విషయంలో ఒక్కసారిగా పెద్ద ట్విస్టే జరగబోతోంది. ఎలా అయితే మిథునని తన పుట్టింట్లో వదిలేసి వచ్చాడో, మరలా వెళ్ళి మిథునని బతిమాలి మరీ ఇంటికి తీసుకొచ్చాడు దేవ. ఒక్కసారిగా తాగిన మైకంలో మిథున దేవాలు భార్యాభర్తలుగా దగ్గరైపోయారు. మిథునని ఇంటికి తీసుకురావడానికి కారణం కూడా దేవ చెప్తాడు. ఏంటంటే పురుషోత్తం ఇచ్చిన డాక్యుమెంట్స్ మిథున కళ్ళ ముందే కబోర్డ్లో పెడతాడు. కానీ అవి కనిపించవు. ఇంట్లో వాళ్ళందరినీ అడిగినా కూడా మాకు తెలీదు మాకు తెలీదు అని చెప్తారు. కానీ అవి చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. అందుకనే మిథున వాళ్ళ ఇంటికి వెళ్ళి మిథున బతిమలాడుకొని ఇంటికైతే తీసుకుని వస్తాడు. మిథున ఇంటికి తీసుకొచ్చిన దేవాన్ని చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్యమూర్తి. ఇదేంటి, ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు కదా, మరలా ఎందుకు తీసుకుని వచ్చాడు అంటూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అయితే మిథున, నీ అవసరం తీరిపోయిందా, అందుకే నన్ను ఇప్పుడు మనం పట్టించుకోవడం లేదా, డాక్యుమెంట్స్ కోసమనే కదా తీసుకొచ్చావు, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు, thanks కూడా చెప్పకుండా అంటూ మిథున దేవాని అడుగుతుంది. దేవా ఆ డాక్యుమెంట్స్ తీసుకొని పురుషోత్తం దగ్గరికి వెళ్ళిపోతాడు హడావిడిగా. అసలు మిథున మాట్లాడుతున్నది కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇంతలో గుడికి వెళ్ళిన శారదమ్మ ఇద్దరు కోడళ్ళు ఇంట్లోకి వస్తారు. మిథునను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్రమోదిని ఏమో మిథున అని ప్రేమగా పలకరిస్తుంది. పలకరించడమే కాదు, మిథున గురించి దేవుడికి మొక్కుకొని ఉంటుంది కదా, ఇక నా కోరిక దేవుడు ఆలకించాడో ఏమో, మిథునను మరలా ఇంటికైతే పంపించాడు అని అనుకుంటుంది. మనసులో కూడా శారదమ్మ ఆ సాధువు అమ్మ చెప్పింది నిజమేనేమో, మహాలక్ష్మి వెళ్ళిపోయింది, మరలా వస్తే మాత్రం పంపించుకొని చెప్పింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అన్నట్టు షాక్ అయి చూస్తూ ఉంటుందన్నమాట. అయితే కాంతంకి పెద్ద షాక్ అనమాట. ఎందుకంటే వెళ్ళిపోయింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ మిథున వచ్చేసరికి ఏమై ఉంటుందా, అసలు ఎందుకు వచ్చిందో ఏమీ అర్థం కాక కంగారుగా చూస్తూ ఉంటుంది. అయితే సత్యమూర్తి శారదమ్మని అడుగుతాడు, వీడు తీసుకుని వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చాడు, మరలా ఆ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి చాలా తెలివిగల అమ్మాయి, ఏ చేత్తో అయితే దేవా తీసుకుని వెళ్ళి వదిలిపెట్టాడో మరలా వాడంతట వాడే తీసుకొచ్చేలాగా చేసింది అని అయితే శారదాతో చెప్తూ ఉంటాడు అనమాట. అసలు విషయం ఏంటి అంటే ఆ రోజు రాత్రి ఇంకా వీళ్ళందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. మిథున మాత్రం దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దేవ ఫుల్గా తాగేసి వస్తాడు. మిథున దేవ పడుకునే చోటే ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే తాగిన మైకంలో దేవ కాస్త మిథున మీద పడిపోతూ ఉంటే మిథున పట్టుకుంటుందన్నమాట. దేవతో మాట్లాడుతూ ఉంటుంది, ఏమైంది, ఎందుకు ఇలా తాగొచ్చారంటే, నీ వల్లనే నాకు పోయిన దరిద్రం మరలా అంటుకుంది, నా చేతులతో నేనే తీసుకొచ్చి పెట్టుకున్నట్టయింది అంటూ మాట్లాడతాడు. అయితే తాగిన మైకంలో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మిథున వల్లోనే పడుకొని నిద్రపోతాడనమాట. ఆ రోజు ఆ నైటే ఇక తెలియకుండానే ఇద్దరు దగ్గరైపోతారు. నిద్రలేసి చూసేసరికి మిథున దేవ ఇద్దరు ఒకే దగ్గర ఒకే బెడ్ మీద ఉంటారనమాట. అయితే మిథున చాలా సిగ్గుపడుతూ వెళ్ళి తలస్నానం చేసుకొని వస్తుంది. దేవ ఏమో నిద్రపోతూ ఉంటాడు. ఇక మిథున సిగ్గుపడడం చూసి సూర్యకాంతంకి చెమటలు పట్టిపోతాయి. ఇదేంటి, ఈ పిల్ల కింద కదా పడుకోవాలి, దేవా పడుకునే దగ్గరికి వెళ్ళి వస్తుంది, అందులోనూ సిగ్గుపడుతుంది, ఉదయాన్నే తలంటు స్నానం కూడా చేసింది, ఏమై ఉంటుందా అన్నట్టు కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో వాళ్ళ భర్త వచ్చి ఏమైందే ఏమైందే అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా దగ్గరైపోయినట్టున్నారండి అంటూ మాట్లాడుతుందనమాట. అందులోనూ మిథున సిగ్గుపడ్డం చూసి కన్ఫర్మ్ చేసేసుకుంటారు. పైకి మాత్రం ఆ అమ్మాయి అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, చిరాకు పరాకు అంటాడు. మరలా భార్యాభర్తలుగా దగ్గరైపోయారు అనుకుంటూ ఇంకా ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయి ఇష్టం లేదు అని చెప్తున్నా కూడా వాడు దగ్గరయ్యాడు అంటే ఇంక ఏమై ఉంటుంది, ఒకరికొకరు ఇష్టపడిపోయినట్టేనా, భార్యాభర్తలకు ఒప్పుకున్నట్టేనా అన్నట్టు ఆలోచిస్తారనమాట. అయితే దేవాకి కూడా అసలు విషయం తెలుస్తుంది. సూర్యకాంతం చూడడము, వాళ్ళ అన్నయ్య చూసే చూపులు, మిథున సిగ్గుపడ్డము ఇవన్నీ చూసి ఏమైందే రాత్రి తాగిన మత్తులో ఏమైనా జరిగిపోయిందా ఏంటి, నువ్వు అంతలా సిగ్గుపడుతున్నావు, వామ్మో ఇప్పుడు నీ మెల్ల తాళి కట్టిన దానికే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చి పడ్డాయి, ఇక ఏకంగా ఇద్దరం కలిసిపోయాము అని చెప్తే ఏమైపోతానే నేను అంటూ దిగులు పడి కూర్చుంటాడు అనమాట. తల పట్టుకుని కూర్చుంటాడు. అయితే ప్రమోదిని ఈ సూర్యకాంతం మిథునని అడిగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏంటి మిథున రాత్రి ఏమన్నా అని ప్రమోదిని అలాగే సూర్యకాంతం అడుగుతారనమాట. మిథున సమాధానం చెప్పకుండా ఓరచూపుతో సిగ్గుపడ్డం చూసే అర్థం చేసుకుంటారు. ప్రమోదిని ఇంకేం అడగదు. పోనీలే, తన జీవితం తను అనుకున్న విధంగా దేవ మారి తన్ని మంచిగా చూసుకొని భార్యాభర్తలుగా కలిసి ఉంటే అంతకన్నా ఏం కావాలి అని ప్రమోదిని కోరుకుంటుంది. కానీ ఈ సూర్యకాంతం మాత్రం మిథున ఇంట్లో ఉండకూడదు, వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోవాలి, అప్పుడే కదా నాకు కాస్త డబ్బులు సమకూరుతాయి ఆ త్రిపుర నుంచి అని మొత్తం మీద మిథున దేవాలైతే కలిసిపోయారు. ఇది ఆల్రెడీ తమిళ్లో జరిగిపోయిన స్టోరీ, సక్సెస్ఫుల్గా రన్ అయిన స్టోరీ. మనకు తెలుగులో డబ్బు.